Manchu Mohan Babu అనగానే క్రమశిక్షణకు మారుపేరు అని ఇండస్ట్రీలో చెప్తుంటారు. అయితే ఆయన యూనివర్సిటీ మాత్రం క్రమశిక్షణలో మెరగడం లేదన్నది అక్కడ చదువుతున్న విద్యార్థుల వర్షన్. దీంతో అక్కడ ఆందోళనలు కూడా జరుగుతున్నాయి. కలెక్షన్ కింగ్ mohan babu ఆయన సినిమాలెన్నో బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ రికార్డులు సృష్టించాయి. సినిమాల్లో ఈ కలెక్షన్ అంటే పాజిటివ్ టాక్. కానీ ఇప్పుడు mohan babu యూనివర్సిటీలో ఫీజుల కలెక్షన్లు ఆయనకు నెగిటివ్ ఇమేజ్ తెచ్చిపెడుతున్నాయి. ఎంబీయూ అంటే mohan babu యూనివర్సిటీలో ఫీజులు, ఇతర ఛార్జీలు ఓ రేంజ్ లో ఉన్నాయంటూ విద్యార్థి సంఘాలు, పేరెంట్స్ అసోసియేషన్లు భగ్గుమంటున్నాయి. నిబంధనలకు వ్యతిరేకంగా ఫీజులు వసూలు చేస్తున్నారంటూ ఏఐసిటిఈకి పేరెంట్స్ అసోసియేషన్ లేఖ కూడా రాసింది. ఆ లేఖలో పేరెంట్స్ తీవ్రమైన ఆరోపణలే చేశారు. యూనివర్సిటీలో పెద్ద మొత్తంలో ట్యూషన్ ఫీజులు, బిల్డింగ్ ఫీజులు, IT ఫీజులు వసూలు చేస్తున్నారట. అలాగే బలవంతంగా యూనిఫామ్ కొనుగోలు చేస్తున్నారట. డే స్కాలర్ కూడా ఖచ్చితంగా మధ్యాహ్న భోజనం మెస్లో తినాలని కండిషన్ పెట్టారట. ఇలాంటి నిబంధనలకు వ్యతిరేకంగా ఇప్పుడు అక్కడ ఆందోళనలు జరుగుతున్నాయి. ఈ విషయంపై mohan babu కుమారుడు manchu manoj రియాక్ట్ అయ్యారు. నాన్నగారు మంచి మనిషి అంటూనే విద్యార్థుల ఆందోళనకు ఫుల్ సపోర్ట్ ప్రకటించారు. విద్యార్థుల ఆందోళన తనను బాధపరిచిందన్న manchu manoj విషయాన్ని వర్సిటీ కౌన్సిలర్ mohan babu దృష్టికి తీసుకెళ్తానని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. విద్యార్థులు, తల్లిదండ్రులు ఏఐఎస్ఎఫ్ కు తన పూర్తి మద్దతు ఉంటుందన్నారు. ఈ అంశంపై వర్సిటీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వినయ్ని వివరణ కోరినట్లు చెప్పారు. రాయలసీమ వాసులు, విద్యార్థుల ప్రయోజనాలకే కౌన్సిలర్ mohan babu ప్రాధాన్యం ఇస్తారన్నారు manchu manoj. ప్రస్తుతం mohan babu university, శ్రీ విద్యానికేతన సంస్థలు mohan babu పెద్ద తనయుడు విష్ణు ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. తన అన్న నిర్వహణలో ఉన్న విద్యా సంస్థలపై ఆరోపణలు వస్తే ఖండించాల్సిన మనోజ్ రివర్స్ లో అక్కడ ఆందోళనలు చేస్తున్న వారికి మద్దతు ఇవ్వడం అంటే వారి ఫ్యామిలీలో విభేదాలు నడుస్తున్నాయనే టాక్ నడుస్తుంది.